DTV news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల్ మండలం నర్వాయిపేట గ్రామ నివాసి దళిత రైతు జాడి మల్లేష్ మామిడి తోటని ఫారెస్ట్ అధికారులు అన్యాయంగా నరికారని తెలుసుకుని బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ సూచన మేరకు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టి వెంకటకృష్ణ జాడి మల్లేష్ రైతు ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి వారి సమస్యకు న్యాయం జరిగే వరకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని వారికి హామీ ఇవ్వడం జరిగింది. సుమారు గత పదిహేను సంవత్సరాలుగా సాగు చేసుకుని జీవనాధారంగా బ్రతుకుతున్న దళిత రైతు జాడి మల్లేష్ కుటుంబం వ్యవసాయ భూమిలో ఐదు సంవత్సరాల క్రితం నాటిన మామిడి తోటలోని నూట యాభై మొక్కలను ఏమాత్రం సమాచారం లేకుండా అన్యాయంగా నరకడాన్ని తీవ్రంగా ఖండించారు. ఒక దళిత రైతుకు ఈ విధంగా అన్యాయం జరిగింది. తక్షణమే ఏదైతే ఫారెస్ట్ అధికారులు నరికిన ఐదు సంవత్సరాల నుండి పెంచిన మామిడి మొక్కలను వెంటనే తిరిగి నాటాలని, జరిగిన నష్టాన్ని నష్టపరిహారం, సాగు చేసుకుంటున్న వారి భూమిని వారికిచ్చి మల్లేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ చర్యకు పాల్పడిన అధికారులపై చర్య తీసుకోవాలని అన్నారు.
నాలుగున్నర.
ఇవి దగ్గర పెట్టినాం మేము.
గిక్కరండి గిక్కరండి. ఈ చెట్టు కూడా ఇక్కడ ఇక్కడ మధ్య నుంచి కొట్టి ఈ కొమ్మ ఉన్నది. ఇక్కడ కొట్టిండు, ఇక్కడ ఉన్నది. అట్లా మీరు ఇక్కడ అండి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ అట్లా రైట్. ఇది నాలుగు సంవత్సరాల చెట్టు.
ఇంకా పెద్ద అట్టుండే. ఇంత దొడ్డు ఉన్నది. ఇంత దొడ్డు ఉన్నప్పుడు ఈ చెట్టు ఎంత పెద్దగా ఉండాలి. నాలుగు సంవత్సరాల కిందటి చెట్టు ఎండనక వానకుండా నీళ్లు మోసుకొని పోసి పెంచుకున్నాం.
ఇగో
ఇంకా చిన్నది, ఇంకా దానికంటే చిన్నది, ఇంకా పెద్దగా ఉండేది,
సంవత్సరం చెట్టు కాయలు
ఐదు సంవత్సరాలు ఆపేది కాదు,
సన్నగా ఉన్నది ఇంకా ఇది.
ఇప్పుడు ఇరగొట్టిన చెట్టు వాళ్ళ ఇంత పెద్ద
ఇది
నరికిన చెట్టు
చెట్టుని ఇరగొట్టి
నరికి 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 ఇరగొట్టిండు.
గొడ్డలతో నరికినా ఇదంతా.
ఆ, ఏ గుడ్డలతోనో దేనితోనో.
దేంతో నరికిండ్రు వాళ్ళు?
ఆ.
కత్తి గొడ్డలు దీంతో దాంతో నరికింది.
అది గుడ్డలతో నరికేటండి.
ఇక మీకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు, ఏం
ఈ చుట్టూ.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
చేయలేదు, ఫోన్ చేయలేదు, ఏం చెప్పలేదు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల మండలంలోని నార్వాయిపేట గ్రామంలో జాడి మల్లేష్ అనే రైతు గత సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఈ భూములని సుమారు ఐదు ఎకరాల ల్యాండ్ని సాగు చేసుకొని బతుకుతున్నాడు. దీని మీదనే జీవనాధారంగా బతుకుతున్నాడు, పిల్లల్ని చదివించుకుంటున్నాడు. దీని మీద సాగు చేసిన పంటతోనే ఆయన బతుకుతున్నాడు. అలాంటిది ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఏమాత్రం ముందస్తు సమాచారం లేకుండా, నోటీస్ ఇవ్వకుండా, ఏమి చెప్పకుండా ఐదు సంవత్సరాల క్రితం నుంచి వేసుకున్న మామిడి తోటని సుమారు నూట యాభైకి పైన మొక్కలని అన్యాయంగా నరకడం జరిగింది. మరి మనం ఏం నేర్పిస్తున్నాం? మొక్కలు నాటుదామా, మొక్కలని నరుకుదామా అనేది ఫారెస్ట్ అధికారులు కొంచెమన్నా ఆలోచన ఉండాలి. అంటే ఈ భూమిని పదిహేను సంవత్సరాల నుంచి